Hello friends, welcome back. Friends, ఇక్కడ మనకు సో తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు నుండి సో అన్నీ కూడా మనకు లిస్ట్ అవుట్ అవుతున్నాయి కదా. దాదాపుగా పీజీటీ ఆల్ సబ్జెక్ట్స్ రావడం జరిగింది, లైబ్రేరియన్ వచ్చింది, తర్వాత పీఈటీకి సంబంధించి అంటే ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి, సో ఇట్లా అన్నీ వచ్చినాయి. సో చాలామంది అడుగుతున్నారు ర్యాంక్ ఏంటి, అసలు ర్యాంక్ ఏంటి, మార్క్స్ ఏంటి, అవి డిస్ప్లే చేయకుండా ఇవన్నీ కూడా ఇస్తున్నారు అని చెప్పేసి. అయితే వీళ్ళు ఏం చేశారంటే జనరల్ ర్యాంక్ అనేది ఇవ్వకుండా జస్ట్ మనకు సెల్ఫ్ ర్యాంక్ అంటే ఎవరిది వాళ్ళు ర్యాంక్ చూసుకునే విధంగా అయితే మనకు ఒకటి లింక్ ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నారు. సో వీడియోను కంటిన్యూస్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, సో మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ ఇక్కడ వచ్చేసి సో ఇక్కడ మనకు నోటిఫికేషన్స్, వన్ టైం రిజిస్ట్రేషన్, తర్వాత ఆన్లైన్ అప్లై ఆన్లైన్ కనిపిస్తుంది కదా. ఓకే, అప్లై ఆన్లైన్, సో దీనిపైన ఒకసారి క్లిక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనకు ఇక్కడ వచ్చేసి యూజర్ ఐడి, తర్వాత పాస్వర్డ్, తర్వాత ఇక్కడ వచ్చేసి క్యాప్చర్. ఓకే, ఈ మూడు ఫిల్అప్ చేసేయండి. సో మీ యూజర్ ఐడి తెలిసే ఉంటుంది, TREI అని చెప్పేసి ఒక నెంబర్ ఉంటుందన్నమాట. సో అది చూసుకోండి. మీ పాస్వర్డ్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే ఓకే, తెలియకపోతే మాత్రం ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్, సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు పాస్వర్డ్ అనేది క్రియేషన్ చేసుకోవచ్చు, మళ్ళీ కొత్త పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో మీ మొబైల్కు OTP వస్తుంది, దాంతో మీరు క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, తర్వాత నెక్స్ట్ వన్ ఇక్కడ ఈ క్యాప్చర్ని ఎంటర్ చేస్తాను, 231490. ఓకే, నెక్స్ట్ వన్ లాగిన్ అయిపోదాం. ఓకే, లాగిన్ పైన క్లిక్ చేద్దాం. ఓకేనండి, సో లాగిన్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ అన్నీ ఉంటాయి మనకు. ఓకే, ఇక్కడ మనకు ఫస్ట్ లైన్లోనే మనకు కనిపిస్తుంది ర్యాంక్స్ అని చెప్పేసి కనిపిస్తున్నాయి అనమాట. ఓకే, ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ అని చెప్పేసి, ఇక్కడ చెక్ పేమెంట్స్. ఓకే, ఇది ప్రింట్ అప్లికేషన్ రిసిప్ట్ కూడా తీసుకోవచ్చు. మీ హాల్ టికెట్ ఇంతకుముందు చాలామంది అడిగారు హాల్ టికెట్ ఎట్లా తీసుకోవాలి సార్ అని చెప్పేసి. సో హాల్ టికెట్స్ కూడా ఉన్నాయి మీకు అవసరమైతే హాల్ టికెట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ర్యాంక్స్ పైన క్లిక్ చేద్దాం. సో ఇప్పటి వరకు మనకు వచ్చేసి ఇప్పుడు నేను లాగిన్ అయినటువంటి క్యాండిడేట్కి సంబంధించి పీజీటీ ఆమెకు రిజల్ట్ రావడం జరిగింది. సో పీజీటీకి సంబంధించి రిజల్ట్ రావడం జరిగింది కాబట్టి పీజీటీ ర్యాంక్ను మాత్రం వాళ్ళు ఇస్తారనమాట. Okay, post graduate teachers, okay, ఆ ర్యాంక్ను మాత్రం ఇక్కడ మనం అంటే ఒకవేళ మీరు ఇప్పటికే ఒకటి లైబ్రరీ సైన్స్, ఒకటి post graduate teacher PGT already list out అయ్యాయనుకోండి. So అందులో మీరు ఉన్నా లేకున్నా కానీ లిస్ట్ అవుట్ అయ్యాయి అనుకోండి, అంటే మీరు అది సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో ఆ రెండు ఇక్కడ మనకు వరుసగా కనిపిస్తుంది అనమాట. ఒకటి పీజీటీ కనిపిస్తుంది, ఇంకోటి లైబ్రేరియన్ అని కనిపిస్తుంది. సో అట్లా మీరు దానిపైన క్లిక్ చేస్తే మీకు ఏది కావాలో ఆ పోస్ట్ పైన క్లిక్ చేస్తే ఆ పోస్ట్ అని ఇక్కడ ర్యాంక్స్ అని ఉంటుంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి.
సో క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు వస్తుందన్నమాట. ఇక్కడ పోస్ట్ నేమ్ వచ్చేసి ఇక్కడ నాకు కనిపిస్తుంది తెలుగు అని చెప్పేసి. So paper 1 and paper 2, paper 3, total score, rank. So ఈ విధంగా మనం ర్యాంక్ని అనేది తీసుకోవచ్చు అనమాట. సో నేను ఒకరి మోడల్కు మీకు చేసి చూపించాను. సో మీరు మీ సెల్ఫ్ ర్యాంక్ ఎంత ఉన్నదన్నది మీ పీజీటీలో చూసుకోవచ్చు. ఇన్ ఫర్దర్ నెక్స్ట్ మీకు అన్నిట్లలో కూడా టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించి ర్యాంక్స్ ఈ విధంగానే వాళ్ళు పెట్టేస్తారనమాట. సో ఆ ర్యాంక్స్ అన్నీ కూడా మీరు చూసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. సో ఇదే అనమాట. అంటే చాలామంది ఇది క్వశ్చన్ రేజ్ చేశారు, ర్యాంక్ ఎలా సార్ ర్యాంక్ అని చెప్పేసి. వాస్తవానికి జనరల్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వాలి. ఓకే, జనరల్ ర్యాంక్ లిస్ట్ అనేది GRL అనేది ఇచ్చిన తర్వాతనే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. కానీ సో వీళ్ళు ప్రాసెస్ రివర్స్లో ఉన్నది. అయినప్పటికీ కూడా ర్యాంక్ అయితే వీళ్ళు ఇస్తున్నారు, మార్క్స్ ఇస్తున్నారు. ఓకే, సో ఈ ర్యాంక్ని ఈ మార్కుని బట్టి సో ఎవరు మెరిట్లో ఉన్నారు, ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది కొంతవరకు మనం కంపేర్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ మిత్రులతో కావచ్చు, ఇంకా ఇతరత్రా కావచ్చు. సో ఇదే అనమాట ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ కింద కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. అయితే టీఎస్పిఎస్సికి సంబంధించి గ్రూప్ 4th so merit list అయితే జనరల్ ర్యాంక్ లిస్ట్ అయితే నేను ఒకటి వీడియో చేశాను. అది వెబ్సైట్లో ఓపెన్ కావడం లేదు, బట్ మన దాంట్లో నేను వేరే లింక్ ఇచ్చానండి. సో గూగుల్ డ్రైవ్ లింక్ ఇచ్చాను, అందులో మీకు ఓపెన్ అవుతుంది, అది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అండ్ కట్ ఆఫ్ సంబంధించి కూడా అందులో కొంత సమాచారం అయితే ఉంది, మీరు ఒకసారి చూడండి. దీనికి ముందు వీడియో అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది టీఎస్పిఎస్సి గ్రూప్ 4th సంబంధించి. సో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. Until then thank you for watching. ఇంకా ఛానల్కి ఫాలో అవుతుండండి. Thank you.